Hi friends, welcome to my channel. నేను మీ హైమా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నా వీడియోలో తులసి అమ్మవారి శారీ డ్రాపింగ్ చూపించమని కూడా నన్ను అడిగారు. సో ఇది నేను మొన్న పూజ కూడా షేర్ చేశాను కదా, పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలి అనేది. అలాగే ఆ వీడియోని యూజ్ అవుతుంది మీకు, చూడండి. ఇక్కడ అలాగే తులసి అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఇలా కోటకి ఎలా కట్టాలి అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇక్కడెక్కడా కూడా మనకి తులసి అమ్మవారి చెట్టు కానీ ఏవి కొమ్మలు విరగకుండా మనం తులసి అమ్మవారు ఆ చెట్టు అనేది డిస్టర్బ్ అవ్వకుండా మనం ఇక్కడ శారీ కట్టుకోగలగాలి. సో అందుకని నేను ఏంటంటే కొమ్మలకు కడితే కొమ్మలు చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి మనం ఏదైనా పవిట అవి వేయడానికి కానీ తాడు కట్టడానికి విరిగిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి ఇక్కడ నేను రెండు స్టిక్స్ తీసుకొని ముందు వెనకాల ఒక స్టిక్ నాటి దానికి అదే అలా స్టిక్ పెట్టేసి తర్వాత దానికి ఒక ప్లస్ షేప్లో వచ్చేలాగా ఇంకొక చిన్న స్టిక్ కడుతున్నాను. దీనివల్ల మనం ఏ తాళ్ళు కట్టుకున్నా లేకపోతే శారీ పవిట వేయాలన్నా ఆ స్టిక్స్ మీద వేయచ్చు, మనకి చెట్టు అనేది డిస్టర్బ్ అవ్వదు అనమాట. ఇక్కడ నేను ముందుగా కుండీకి తాడు ఒకటి కడుతున్నాను కదా, ఎందుకు కడుతున్నాను అనేది చెప్తాను. ముందుగా పాట అవ్వచ్చు లేదా తులసి కోట టై కోట టైప్ టైప్లో ఉంటుంది కదా, అలా కోట మోడల్లో ఉన్నా కూడా మనం శారీ డ్రాపింగ్ చేయొచ్చు. నేను ఎత్తుగా మీకు చూపించడం కోసం నేను ఇక్కడ ఒక స్టూల్ వేసి కొంచెం హైట్లో పెట్టాను. పెట్టేసి ఇక్కడ శారీ తీసుకొని శారీని హాఫ్గా ఫోల్డ్ చేశాను. హాఫ్గా ఫోల్డ్ చేసేసి మనం ఇక్కడ ప్లీట్స్ పెట్టుకోవాలి. మనకి తులసి కుండీకి మనం పెట్టే సైజుని బట్టి సహజంగా హాఫ్ శారీ అయితే మనకి సరిపోతుంది. ఇదిగో చూసారా, ఇక్కడ నేను హైట్ చూపిస్తున్నాను. ఇలా మనకి ఎంత హైట్ కావాలో ఎంత ఎత్తులో పెట్టాలనుకున్నారో చూసుకొని దాన్ని బట్టి చీరను హాఫ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ రెండు మడతల మీద ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత మనం కుచ్చుళ్ళు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒకవేళ మేము శారీ అయితే తీసుకోము, చిన్న బ్లౌజ్ పీస్తో కడతాము అన్నా కూడా చక్కగా కట్టుకోవచ్చు. మనకి మీటర్ ముక్కలు ఉంటాయి కదా, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, డిజైన్ అయినా ప్లెయిన్ అయినా అలాగా ఆ బ్లౌజ్ పీస్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మామూలుగా ఇలా కుచ్చులు పెట్టేసుకోవడమే. కుచ్చులు పెట్టేసుకొని కొంత ఇది వచ్చేసి నేను శారీ కాబట్టి కొంత ప్లేస్ వచ్చేసి పవిట కోసం వదిలేస్తున్నాను. సగం వరకు ఒక ముప్పా వరకు కుచ్చులు పెట్టేసి చీర మొత్తాన్ని వదిలేసి ఇలా కింద కుచ్చులు కూడా సరి చేసుకోవాలి. అదే బ్లౌజ్ పీస్ అయితే కనుక టూ బ్లౌజ్ పీసెస్తో కట్టుకోవచ్చు. కట్టుకోవడానికి ఒక బ్లౌజ్ పీస్ని మొత్తంగా ప్లీట్స్ లాగా పెట్టేసేసి ఆ తాడు ఏదైతే ఉందో ఆ తాడులోకి దూర్చుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తాను. ఇదైతే శారీ కాబట్టి తాడులోకి పట్టదు. అదే ఇక్కడ మీరు బ్లౌజ్ పీస్తో కట్టుకునేలాగైతే ఇక్కడ చిన్న టిప్ చెప్తున్నా. బ్లౌజ్ పీస్ అయితే తాడు కట్టేసుకోవచ్చు, లేదా ఇలాగా మనం ఒక తాడు ఆల్రెడీ కుండీ కట్టుకుంటే కనుక అప్పుడు ఆ బ్లౌజ్ పీస్ని మనం కుచ్చుళ్ళు దోపుకున్నట్టుగా అలా దోపేయచ్చు. ఆ తాడులోకి బ్లౌజ్ పీస్ అయితే పట్టేస్తుంది, అలా దోపేయచ్చు అనమాట. అదే ఇక్కడ శారీ తీసుకుంటున్నాను కాబట్టి నేను ఈ శారీని వచ్చేసి నేను డైరెక్ట్గా ఇలా పెట్టేసేసి ఆ ప్లీట్స్ ఏవైతే పెట్టుకున్నానో ఆ కుచ్చులను ఇలా పెట్టేసేసి ఇక్కడ ఒక తాడు గట్టిగా టై చేసేస్తున్నాను. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా గట్టిగా టై చేసుకుంటే మీరు ఎలా కావాలన్నా కుండీని హైట్ పట్టి చూసి అమ్మవారిని సెట్ చేసుకున్నప్పుడు ఊడిపోకుండా శారీ అనేది ఉంటుంది. సో ఇక్కడ నేను ఆ కుండీకి తాడుని గట్టిగా కట్టేస్తున్నాను. కట్టేసిన తర్వాత ఇప్పుడు పవిట కోసం కుచ్చుళ్ళు మనం ప్లీట్స్ పెట్టుకోవాలి. కొంచెం సన్నగా అంచొచ్చేలాగా అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ ముందుగానే శారీ కట్టే ముందే ఆ కుచ్చులు పట్టుకొని తర్వాత ఇదైనా పెట్టుకోవచ్చు, లేదా ముందు ఇవి కూడా స్టెప్స్ లాగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే కట్టేసిన తర్వాతే ఆ స్టెప్స్ అనేవి పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి మీకు ఎన్ని వస్తాయో ఫైవ్ are six steps అయినా పెట్టుకొని ఎక్కడికక్కడ పెన్నిసిల్ పెట్టేసుకొని తర్వాత కింద కూడా క్లిప్ పెట్టాం కదా ఊడిపోకుండా కుచ్చుళ్ళు, ఆ క్లిప్ తీసేసిన తర్వాత ఈ పవిటిని మనం కట్టుకున్నట్టుగానే వెనక నుంచి తీసుకొచ్చి ఇంతక తా స్టిక్స్ ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ స్టిక్స్ మీద ఒక భుజం మీద వేసుకున్నట్టుగా మనం చీర అలా వేసేసైనా వదిలేయచ్చు, లేదా దాన్ని ఇలా రౌండ్ తిప్పి ఫ్రంట్కైనా ఇలా తీసుకొచ్చేయచ్చు. మీరు మనం కట్టుకున్నట్టుగానే ఒకవైపే స్టెప్స్ వస్తే చాలు అనుకుంటే కనుక అలా ఆ స్టిక్ మీద మనం పవిట వేసుకున్నట్టుగా వేసేయచ్చు, లేదా ఇలా చుట్టూ తీసుకొచ్చి వేసేయచ్చు. అదే మీరు బ్లౌజ్ పీస్తో కనుక కడితే కనుక కింద పార్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ని కుచ్చుళ్ళు పెట్టి ఆ తాడు పెట్టి కట్టేసిన తర్వాత పైన వచ్చేసి మనం చిన్నపిల్లలకి చున్నీ వేస్తాం కదా రెండు వైపులా, అలా రెండు వైపులా ఇంకో బ్లౌజ్ పీస్తో ఈ స్టిక్స్ మీదకి వచ్చేట్టుగా చున్నీలాగా వేసేసుకోవచ్చు. రెండు బ్లౌజ్ పీసెస్తో అమ్మవారికి అలా శారీ కట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇక నేను ఆ మధ్యలో చున్నీని ఆ పవిట ఏదైతే ఉందో ఫ్రంట్ నుంచి కూడా తీసుకొచ్చాను కదా, తీసుకొచ్చి తర్వాత ఇక్కడ తాడు కూడా కట్టేశాను కదలకుండా. కట్టేసిన తర్వాత ఈ కుచ్చుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కుచ్చుని ఇలా సరి చేసుకోవాలి. మీకు ఇక్కడ చూస్తే అమ్మవారు కూర్చున్నట్టు పొజిషన్లో చక్కగా వచ్చింది కదా. సో నాది కొంచెం హైట్లో వేసి మీకు చూపించాను కదా హైట్లో పెట్టి, సో మీకు అలా కనబడుతుంది. అలా అమ్మవారిని పెట్టేసిన తర్వాత ఫ్రంట్ వైపు కూడా చూసారా ఒక స్టిక్ పెట్టాను. ఆ స్టిక్ పెడితే అమ్మవారి ఫేస్ ఏదైతే ఉంటుందో ఆ ఫేస్ దానికి కట్టుకోవచ్చు. ఒకవేళ ఫేస్ లేదనుకుంటే డైరెక్ట్గా అలా వదిలేయచ్చు. ఆ చెట్టుకే మన తులసమ్మకి శారీ డ్రాపింగ్తోనే రెండు నగలు వేసి మనం పూజనే చేసేసుకోవచ్చు. ఎందుకంటే రేపు క్షీరాబ్ది ద్వాదశికి ప్రతి ఒక్కళ్ళు కూడా తులసి విష్ణుమూర్తి వివాహం చేస్తూ ఉంటారు. అందుకని ఉసిరి కొమ్మకేమో పంచ కడతారు. ఆ వీడియో కూడా కావాలంటే నేను అప్లోడ్ చేస్తాను చెప్పండి. ఒకవేళ ఇలా కావాలి అని అనుకుంటే కనుక మీకు తులసమ్మవారి వరకైనా కట్టుకుంటూ ఉంటారన్నమాట. క్షీరాబ్ది ద్వాదశికి పౌర్ణమికి అమ్మని ఇలా అలంకరించుకుంటూ ఉంటారు కదా, మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను ఇప్పుడు షేర్ చేశాను. ఇక్కడ అలాగే ముందు వైపు కూడా ఒక స్టిక్ పెట్టాను కదా, ఆ స్టిక్కి నేను ఇక్కడ అమ్మవారి ఫేస్ కట్టేశాను. కట్టేసి ఇయర్ రింగ్స్ అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని వడ్డానం కూడా చూశారు కదా, ఆ చున్నీ కట్టేసిన చోట వడ్డానం కూడా కట్టే పెట్టేశాను. ఇంకా మీ దగ్గర ఉన్న ఆర్నమెంట్స్ అలంకరించుకోవచ్చు. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా పెట్టేశాను. ఒకవేళ ఇయర్ రింగ్స్ ఊడిపోతాయి అనుకుంటే ఇయర్ రింగ్స్ మనకు వెనకాల వస్తాయి కదా, ఇలా ప్లాస్టిక్ కానీ రబ్బర్వి కానీ అవైనా ఊడిపోతాయి అనుకుంటే అవైనా పెట్టేసుకోవచ్చు మనం పెట్టుకున్నట్టుగా. ఊడవనుకుంటే డైరెక్ట్గా ఆ ఫేస్కి ఏవైతే హోల్స్ ఉంటాయో ఆ హోల్స్కి పెట్టేయచ్చు. పెట్టేసిన తర్వాత ఇక మరి జడ కూడా అమ్మవారికి జడ కూడా పెడుతున్నాను. ఆ జడ ఇవన్నీ జస్ట్ అలా కుండీ మీద ఇలా వేసేయడం కానీ, లేకపోతే ఆ కర్ర ఏదైతే కట్టుకున్నారో ఆ స్టిక్ మీద వేసేయడం కానీ చేసుకోవచ్చు. ఇక్కడ జడ బిళ్ళ కూడా ఆల్రెడీ పెట్టుంది ఆ జడకి.
సో నేనైతే ఇలా అమ్మవారికి జడ కూడా పెట్టేశాను అనమాట. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఫైనల్గా అలంకరించి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఒక పూలదండ లాంటిది కూడా ఉంటే అది వేసి చూపిస్తున్నాను. చక్కగా అమ్మవారు జడ, నగలు, తులసి అమ్మవారు అయితే ఇలా రెడీ అయిపోయారనమాట. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా తులసి కల్ వివాహం చేసే వాళ్ళందరూ కూడా తులసి కళ్యాణం చేస్తారన్నమాట. రేపు క్షీరాబ్ది ద్వాదశికి ప్రతి ఒక్కళ్ళు ఇలా అలంకరించుకుంటారు. సో మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. విష్ణుమూర్తి అలంకరణ కూడా కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇలా చక్కగా అమ్మవారిని, తులసి అమ్మవారిని ఈ విధంగా అలంకరించవచ్చు. వెనకాల కూడా మీకు చక్కగా తులసి చెట్టు కనబడుతూ ఉంటుంది. అలాగే మరి అమ్మవారికి చేతులు కూడా పెట్టాలి అనుకుంటే ఇలా జస్ట్ మొత్తంగా పెట్టకపోయినా ఇలా పేపర్తో తయారు చేసి చిన్న ఒక టూ రూపీస్ క్రాఫ్ట్ పేపర్తో మనం ఇది తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుని నేను మీకు మామూలుగా పెట్టి చూపిస్తున్నాను కదా, డబుల్ ప్లాస్టర్స్తో ఎక్కడ ఒకలా చీరకు కానీ ఆ ఫ్లవర్స్ కానీ అలా చేతులు అతికిచ్చేస్తే స్టిక్ అని అయిపోతాయి. మరి తులసి అమ్మవారికి మనం ఎన్ని అలంకరించినా పూలు పెట్టాలి కదా, అందుకని తులసి అమ్మవారి చెట్టులో అక్కడక్కడ ఆ కొమ్మల మధ్యలో పూలు అయితే ఇలా పెట్టాను నేను. చామంతి పూలు తీసుకొచ్చి పెట్టాను. చక్కగా అమ్మవారు పూలతో అలంకరించి చీరతో అమ్మవారు ఇంత అందంగా ఉంటారనమాట. ఇలా తులసి అమ్మవారిని కూడా అలంకరించవచ్చు. మనం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని అలంకరిస్తూ ఉంటాం కదా, తులసి అమ్మవారిని కూడా ఈ విధంగా అలంకరించవచ్చు. మరి నేనైతే ఎత్తులో పెట్టాను కదా, మామూలుగా కింద పెడితే మనము రోజు నిత్యంగా తులసి అమ్మవారిని పెట్టుకునే చోటే చీర కడితే అలా పెట్టుకోవచ్చు అంటే ఇదిగోండి నేను కింద పెట్టి కూడా చూపిస్తున్నాను. కింద పెట్టినా ఇలానే ఉంటారు. ఒకవేళ మీకు నేను ఇక్కడ అడ్డంగా ఒక స్టూల్ వేసాను అనమాట, దానివల్ల మీకు ఆ షేప్లో ఉంది. ఒకవేళ తులసి కోట కానీ కుండీ కానీ ఉంటే మీకు డైరెక్ట్గా అమ్మవారు నుంచున్నట్టుగా వస్తుంది అనమాట చీర, అంతమించి తేడా ఏముండదు. సో ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా అమ్మవారి ఎలా అలంకరణ ఎలా ఉందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ మనకు మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.